August 15, 2025 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. 1947 ఆగస్ట్ 15న మనకైతే స్వాతంత్రం రావడం జరిగింది. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజెంట్ ఈరోజు టాపిక్ వచ్చేసి వార్ 2 ఇంకా కూలీ, ఈ రెండు మూవీస్లో మీరు ఏ సినిమాకైతే ఈరోజు వెళ్తున్నారో కామెంట్ చేయండి. ప్రజెంట్ స్వాతంత్ర దినోత్సవం సంబంధించి ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా ఆగస్ట్ 15th రోజు చూడగల సినిమా, బాగా కనెక్ట్ అవుతున్న సినిమా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆగస్టు 15th అంటే మనకు స్వాతంత్ర దినోత్సవం. సో ఈ రోజు మనం ఖడ్గం మూవీ చాలామంది చూస్తూ ఉంటారు, టీవీలో వేస్తూ ఉంటారు. మరి మీరు టీవీలో ఖడ్గం చూస్తారా, లేకుంటే థియేటర్లో కూలీ చూస్తారా, లేకుంటే వార్ 2 చూస్తారా? ఏది చూసినా కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. ఇంకా డే 1 సినిమాకి సంబంధించి కలెక్షన్స్ మనం నెక్స్ట్ వీడియోలో పెడతాం, ఖచ్చితంగా వెయిట్ చేయండి. djsam2.0 subscribe చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్ బటన్ పెట్టుకోండి, కలెక్షన్స్ వస్తాయి. మూవీస్లో కంపేర్ చేసుకుంటే మనకు కూలీ కన్నా వార్ 2 100% బెటర్ అని చెప్పి ఆడియన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? ఖచ్చితంగా అయితే, ఎందుకంటే కూలీ.